రాజ్యాంగ నిర్వర్తి నిర్దేశిస్తుంది నేను కాదు ఒకవేళ ఎవరి హక్కులకైనా భంగం కలిగినప్పుడు దానికి ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి సో నాకు అర్థమైంది ఏంటంటే సలహాలు ఇవ్వటం మానుకోవాలి సలహాలు ఇవ్వటం మంచి మాటలు చెప్పటం మానుకోవాలి ఎవరిదాడికి తెలుసు ఇక్కడ ఒక్క నిమిషం అదే అదే అది చెప్తాను ఒక్క నిమిషం నేను చెప్పాలనుకుని చెప్పనండి మళ్ళీ అంటే నేను అనేది దీన్ని ఇంతటితో ముగించుదామని ఈ డిస్కషన్ ఇంతటితో ముగిద్దామని చెప్తున్నా ఎవరి అభిప్రాయాలు ఎవరి వాళ్ళకి తెలుసు ఇక్కడ మంచి మాటలు చెప్పాను చెడ్డ మాటలు చెప్పాను అనే దానికి బ్యారియర్ లేదు వెరీ క్లియర్ నేను వాళ్ళు వాళ్ళు అడిగిన వాటికి సమాధానాలు ఇచ్చాను వాళ్ళు మళ్ళీ ఏదన్నా ఉంటే నాకు కాల్ చేస్తా ఉన్నారు నాకు మెసేజ్ పంపుతా ఉన్నారు నేను అన్నాను నా వల్ల ఎవరన్నా ఇబ్బంది పడినా అని కమి మీకు నేను ఇబ్బంది పెట్టానని మీకు ఎవరన్నా డై డైరెక్ట్గా వచ్చి కంప్లైంట్ ఇస్తే అప్పుడు కూడా నేను వచ్చి మీకు సమాధానం చెప్తాను మేడం అని చెప్పాను అండి కనిపిస్తుందండి జీ చెప్పారు కానీ ప్రకాష్ రాజ్ మాత్రమే ఇప్పటికీ చెత్తగా మాట్లాడాడు శివాజీ ఆడవాళ్ల పట్ల గౌరవమే లేదు అని చెప్తున్నాడు ఏం చెప్తాను చూడలేదండి చూసినా చెప్తాను ఎక్స్ప్లెషన్ తో ఇప్పుడు ఈ మహిళా మీ మాటలకి కట్టుబడే ఉన్నారా కేవలము రెండు మాటలే పొరపాటుగా అన్నాను అన్నది మాత్రమే వెనక్కి తీసుకుంటా వాళ్ళకి ఏవైతే నచ్చలేదో వాటికి వాటికి నేను క్షమాపణ చెప్పాను నేను ఇచ్చిన స్టేట్మెంట్ అలాగే ఉంది కదా దాన్ని నేను వెనక్కి తీసుకున్నది ఆగుతుందా కాదు కదా నేను మంచి చెప్పటం తప్పు అనేది నాకు అర్థమైంది నేను అనేది ఒకటే ఎవరినో ఏమవుతుందంటే ఎవరినో పొగిడిన తర్వాత ఇంకా ఎవరినో విమర్శించినట్టు అవుతుంది కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం దయచేసి అందరూ కూడా ఎవరి అంతరాత్మలకు వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందనేది అందరి అభిప్రాయాలను గౌరవిద్దాం ఫైనల్లీ సోషల్ మీడియాలో మద్దతు పెరుగుతుంది కాబట్టి ఇక మీద నుంచి కూడా అవేర్నెస్ కల్పిస్తూనే ఉంటారా ఈ లైన్ స్టాండ్ తీసుకోవాలి కేవలం ఒకరిద్దరు మాత్రమే వ్యతిరేకించారు బయట సామాన్య ప్రజలందరూ కూడా మీ వెంబడి ఉన్నారు మద్దతు సో దీనికి మీరేమంటారు నేను అవకాశం ఇచ్చానండి కొంతమందికి మాట్లాడే అవకాశం ఇచ్చాను ఇక నాకు అర్థమైంది ఏంటంటే నువ్వెంత నీ బతుకెంత అంటున్నారు వాళ్ళని గౌరవిస్తు ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కూడా నా మీద అంత నా వెనకాలే ఉండి నా మీద కుట్ర చేశారు అన్నమాట అదే అదేదే అదే అదే నేను అనేది నేను ఎవరికి భయపడ్డాను నేను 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 బతుకు దెరికి వచ్చేవాడిని ఇక్కడ కాకపోతే కష్టపడేవాడిని ఇంకో చోట పోయి బతుకుతా అంతేగాని ఆత్మాభిమానం చంపుకొని ఎవడకో భయపడి ఎవడో బెదిరిస్తే ఎవడో వార్నింగ్లు ఇస్తే భయపడే రకాన్ని కాదు అంత మాత్రం చేత వ్యవస్థలను గౌరవించకుండా నేనుంటున్న పరిశ్రమను గౌరవించకుండా అంత విలువలు లేని బతుకు నేనైతే బతకట్లేదు నా పా చూడండి నాకు భగవంతుడు ఈ జన్మలో నటుడిగా ఇచ్చాడు బతికే బతుకులో సమాజానికి ఉపయోగపడే ఉపయోగపడే విధంగా బతుకమని చెప్పాడు నేను అలాగే బతుకుతున్నా అన్నిటికీ ప్రతి ఒక్కదానికి గుర్తుపెట్టుకోండి కాలం కర్మ అన్నిటికీ సమాధానం చెప్తుంది నేను ఒకటే చెప్తున్నా నేను ఒకటే చెప్తున్నా నా అంత కుట్ర చేయాల్సిన అవసరం లేదు నాకు ఈ సినిమా కాకపోతే నేను రైతు కొడుకుని నాకు ముప్పై ఎకరాల పొలం ఉంది వెళ్ళి బతుకుతా కానీ భయపడే రకాన్ని మాత్రం ఎప్పటికీ కాదు ఇది ఇది పొగరు కాదు ఇది నా ఆత్మాభిమానం ఇది నా ఆత్మాభిమానం నాగబాబు గారి నాగబాబు గారిది నేను చూడలేదు ఎవరు వీళ్ళిద్దరు చెప్పింది నేనేమీ చూడలేదు నేనేమీ చూడలేదు అందరికీ నచ్చే విధంగా ఎవరు మాట్లాడలేరు ఆఖరికి గాంధీజీ కూడా గాంధీజీ మీద కూడా హత్య జరిగింది ఈ దేశంలో ఎవరిని ఈ భూమి మీదనే ఎవరిని ఎవరు సాటిస్ఫై చేయలేరు యథార్థవాది లోక విరోధి అన్ని అదే ఎవరు ఎవరు కుట్ర పన్నుతున్నారు ఏంటనేది కనిపిస్తానే ఉంది వాళ్ళకి ధైర్యం చి పాపం వాళ్ళకి వాళ్ళకి ఏం సంబంధం లేదు వాళ్ళ అమాయకులు అంతే ముఖంగా మహిళలకి మరొకసారి నేను మహిళలకి చెప్పాల్సింది ఏమీ లేదు దయచేసి ఎవరే అబ్బాయిలో మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు వీళ్ళని కూడా ఏ నాకు తెలిసి మొన్న కూడా ఏంటి అది క్రేజీలో జరిగిన ఇన్సిడెంట్ ఒక ఆర్టిస్టులు కనపడ్డప్పుడు జనాలు పిల్లలు ఎగబడతారు అదేమైద్దంటే ఇబ్బందికరంగా అనిపిస్తుంది ఆ పాపం వాళ్ళే వాళ్ళకేంటంటే నేను భాష రాదని మాత్రమే చెప్పాను కానీ లేకపోతే ఆ సలహా కూడా ఇచ్చేవాడిని కాదు ఎంప్రెసింగ్ గా ఫీల్ అయిందని ఓ మాట చెప్దామనేది దాంట్లో మాటలు తూలాను దానికి అపాలజీ కూడా చెప్పేశాను థ్యాంక్ యూ అండి మీడియా సోదరులకు కూడా నేను చెప్పేది ఏంటంటే చెప్పేది ఏంటంటే వదిలేద్దాం దీన్ని